శ్రీధర్కి అయితే జ్యోత్స్న ఫోన్ చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న ఫోన్ చేసి కార్తిక్కి సాయం ఎవరు చేశారు అనేది అడుగుతూ ఉంటుంది. ఆ విషయం మా ఇంటి నుంచి రూపాయి కూడా సాయం వెళ్ళలేదు అని శ్రీధర్ చెప్పేసరికి వాళ్ళ ఇంట్లో ఏదో పూజ జరుగుతుందంట, దీప వచ్చి చెప్పింది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీ ఇంటికి వచ్చిందా అనేది అంటూ ఉంటాడు శ్రీధర్. మీ ఇంటికి వచ్చిందా అంటున్నావంటే మీ ఇంటికి వచ్చిందా అని జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీధర్ అయితే లేదు లేదు మా ఇంటికి ఏం రాలేదు, నీకు జస్ట్ మీ ఇంటికి వచ్చిందా అనబోయి కొంచెం సాగదీశాను అంతే అనేది అంటూ ఉంటుంది. మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళింది అని అయితే జ్యోత్స్న అంటూ ఉంటుంది. అలా అంటూ నాకెందుకో మీ ఇంటి నుంచే సాయం వెళ్ళింది అని అనిపిస్తుంది, కానీ నువ్వు వాళ్ళు లేదంటున్నావు కదా మామయ్య, సరే అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. అలా ఫోన్ కట్ చేసి దే ఎవరు సాయం చేశారా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక శ్రీధర్ అయితే సాయం మా ఇంటి నుంచి వచ్చిందా అని జ్యోత్స్నకి డౌట్ వచ్చిందంటే ఏమో ఈ పూజ సామాన్ల సంగతి ఒకసారి తేల్చాలి, పైన ఫోన్ మాట్లాడడానికి వెళ్ళింది కదా ఈ లోపు తేల్చుతానని రూమ్లోకి వచ్చి ఆ బ్రీఫ్ కేస్ అయితే తీస్తూ ఉంటాడు. అలా బ్రీఫ్ కేస్ తీసి ఓపెన్ చేయగానే అందులో పూజా సామాన్లు ఉండవు, నగలు ఉండవు. ఏంటి పూజా సామాన్లకని వెళ్ళింది, పూజా సామాన్లు లేవు నగలు లేవు అని చెప్పి శ్రీధర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఒకసారి కావేరి బ్యాంక్ డీటెయిల్స్ కనుక్కుంటాను అని చెప్పి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. తన ఫ్రెండ్కి ఫోన్ చేసి కావేరి డీటెయిల్స్ అయితే అడుగుతూ ఉంటాడు. ఎఫ్బి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని అయితే అంటూ ఉంటాడు. అలా అడిగేసరికి కావేరి ఫిక్స్డ్ డిపాజిట్స్ డిపాజిట్స్ అని ఈరోజు డ్రా చేసింది అని అయితే చెప్తూ ఉంటారు. దానికి షాక్ అవుతూ ఉంటాడు శ్రీధర్. ఏమైంది సార్ అని అంటే ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా కనుక్కున్నాను అంతే అని అనేసి ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలిసి షాక్ అయి అలా ఉండిపోతాడు శ్రీధర్.